పేర్లు పెట్టాలి. ఇంకో విశేషం, నకులుడు కొడుక్కి శతానీకుడు అని పేరు పెట్టారు. ఎందుకు పెట్టారు అంటే నకులుడికి తపస్సు అంటే ఇష్టం, భీముడికి యజ్ఞంలాగా. ఆ కురువంశంలో పూర్వకాలంలో శతానీకుడు అనే రాజు వందల ఏళ్ళు తపస్సు చేశాట. ఆయన పేరు నా కొడుకు పెట్టుకుంటానని పెట్టాడు. ఇంకో విశేషం, సహదేవుడు కొడుక్కి శృతసేనుడు అని పేరు పెట్టాడు. అది ఎందుకు పెట్టాడు అంటే శృతసేనుడు అంటే అగ్ని, అగ్ని అధిదేవతగా కలిగిన నక్షత్రం జ్యోతిష్శాస్త్రం ప్రకారం కృత్తికా నక్షత్రం. కృత్తికి అధిష్టాన దేవత అగ్ని, పునర్వసుకు అధిష్టాన దేవత అదితి, ఇంకా చాలా ఉన్నాయి ఇలాగా. ఆ అధిష్టాన దేవత అగ్ని, అందుకని అగ్ని కృత్తికా నక్షత్రం నాడు పుట్టాడు కాబట్టి కృత్తికారుడు అని పేరు పెడితే బాగుండదని ఆయనకి నచ్చక అగ్ని కదా, అగ్నికి ఉండే పేర్లన్నీ వెతకమని అమరకోశంలో చూశాడు. శృతసేన అనే పేరు కనపడింది. శృత శృత అనే పేరు అందరికీ పెట్టారు కదా, నాకు కూడా శృతసేనుడు అగ్నిదేవుడు పేరు పెట్టాడు. ఇంత చక్కని పేర్లు పెట్టుకుని పంచు పెంచుకున్న ఉపపాండవులు పద్దెనిమిది రోజుల యుద్ధాన్ని తట్టుకుని పద్దెనిమిదో రోజు రాత్రి అశ్వత్థామ చేతిలో చనిపోవడానికి అశ్వత్థామ పరాక్రమం కారణం కాదు, పైశాచికత్వం కూడా పూర్తిగా కారణం కాదు.